ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ మరోసారి గేట్లు ఎత్తడంతో మనం చూడొచ్చు, అంబర్పేట ముసరాంబాగ్ వంతెన వద్ద మూసీ ప్రవాహం మనం చూస్తున్నాము. అయితే ఆ, ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ అంబర్పేట నుంచి ఆ, దిల్సుఖ్ నగర్ వెళ్ళే ప్రధాన రహదారి ఆ, నేను క్లోజ్ చేయడం జరిగింది. మనం చూస్తున్నాము మూసీ పరివాహక ప్రాంతం మొత్తము మనం చూడొక్కసారి ఆ, బ్రిడ్జ్ను కూడా తాక్కుంటూ వెళ్తున్న విజువల్స్ కూడా చూడవచ్చు. మరియు బ్రిడ్జ్ పైకి కూడా ఆ, నీరు ప్రవహిస్తుంది. ఆ, ఇంకో రెండు గేట్లు ఎత్తే అవకాశాలు ఉన్నందున ఇక్కడ రాకపోకలనైతే ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సిబ్బంది ఆ, క్లోజ్ చేయడం జరిగింది. మరియు ఆ, ఏదైతే రెండు రోజుల నుంచి కురిసిన భారీ వర్షాలతో ఆ, జంట జలాశయాలకు వరద ప్రవాహం వచ్చి చేరడంతో ఈరోజు ఉస్మాన్ సాగర్, ఇస్మా హిమాయత్ సాగర్ గేట్లను అయితే ఈరోజు తెరిచారు. ఆ, దాదాపు ఎనిమిది గేట్లను ఆ, తెరిచి దిగువకు ఐదు గే ఐదు ఐదు ఫీట్ల గే మేరకు నీళ్లను కూడా వదులుతున్న వైనం మనం చూస్తున్నాము. రానున్న ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ కూడా తెలిపింది. మరియు అటు చూసుకున్నట్టయితే ఆ, కామారెడ్డి మరియు మెదక్, నిర్మల్, ఆ, సిద్దిపేట జిల్లాలు ఇంతవరకు కూడా కోలుకోలేని పరిస్థితి. ఇప్పటికీ కూడా నీట మునిగి ఉన్నాయి మన వరి ధాన్యాలు, వ- పంట పంట పొలాలన్నీ. అయితే అక్కడ కూడా సహాయక చర్యలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి ఆ, ఆ, చేయడం జరుగుతుంది. మరియు ఇటు working president B R S working president K T R గారు కూడా నిన్న స్వయంగా సిరిసిల్ల వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ, వాగు వంకలను కూడా చూడడం జరిగింది. మరియు బండి సంజయ్ మరియు ఇటు హరీష్ రావు <coughs> మరియు ముఖ్యమంత్రి కేసీఆర్, ఆ, ము- ముఖ్యమంత్రి రా- రేవంత్ రెడ్డి కూడా అక్కడ వెళ్ళి సమీక్షా సమావేశాలు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. మరియు ఇటు ఆ, రైతన్నలకు ఏదైతే నీట మునిగిన న- రైతన్నలకు ఆదుకోవాల్సిన ఆ, ఎంతైనా అవసరం ఉందనేసి ఇటు హరీష్ రావు కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి ఆ, చే- తెలపడం జరిగింది. ఆ, తక్షణ ఆ, తక్షణము ఇరవై ఐదు వేల రూపాయలు ఆ, నష్టపోయిన రైతులకు అందించాలనేసి అటు ఆ, హరీష్ రావు కూడా మరియు ఇటు కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నాము మూసీ పరివాహక ప్రాంతం అంతా అలర్ట్ అయి ఉంది. ఇక్కడ రోడ్లను క్లోజ్ చేయడం జరిగింది. ఇంకో రెండు గేట్లు ఎత్తే మాత్రం పైనుంచి వరద ప్రవాహం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.